నందీశ్వర ఒగ్గు కథ కళా బృందం, గ్రామం రాచపల్లి, మండలం ఇల్లందకుంట, జిల్లా కరీంనగర్.
పాలైన పోలైన తన సేళ్ళ వండాలే, తన గుమ్మి నిండాలే, ఎడ్డోడ గుడ్డిదో తన గరపాన ఉట్టాలమ్మని పిలవాలి, ఆశ తీరాలే, బాపని పిలవాలే, బొమ్మలు తీరాలనయ్యా. అక్కలు కన్న పిల్లలు అక్కెర గురారు, చెల్లెళ్ళు కన్న పిల్లలు చేతుల గురారు, సాదుకున్న చేతులు సౌళ్ళ కలుపుతరేనా. ఎన్ని రోజులకున్న సాదుకున్న కుక్క కావాలి వేట అయ్యాలి కాని అది పట్టుకొచ్చిన కుక్క వేట అయ్యేది నాదా, అది షికారి అయ్యేదయ్యా. ఇరమాను చెక్క పరమాను గతుకది, పరమాను చెక్క ఇరమాను గతుకది, ఏ మాను చెక్క మాను గతుకునే నాదో. పరాయి వాళ్ళు కనుక నేను ఆరుగాలం కష్టం వేసి పంట వండించుకొని కుప్పలు పోసుకున్న కాడికి, రాసులు పోసుకున్న కాడికి మనం వెళ్ళిపోయినాదా. గిట్ల మనం కొంగు దాపుకుంటే మన ఇంటి లోపల ఉన్న గుమ్ములు నిండుతాయా, మన ఇంటి లోపల ఉన్న గాజాలు నిండుతాయా? ఎన్ని రోజులకున్న పరిగలేరితే కడుపు నిండదు నాదా, పంటే పండాలే కడుపే నిండాలి నాదో. అందుకొరకే అనరయ్య హింస చేసే కాకి హింస కావోదు, ఇత్తడి పుత్తడి కాదు, తొత్తు దురసాని కాదు, దుబ్బ తుత్తురు మొలక తులసి మొక్క కాదు, గట్ల పొక్కలు గంకె కుక్క ఏనాటికి పులి కావోదు. ఆడీడ తిరిగేటి అయ్యలకే వెరుక మారేడు గుణములు, ఇటువంటి కన్న తల్లులకెరుక, చెత్తల వండె చెడుగుకేమెరుక, నాగస్వరం పాట నాగన్న కెరుక, గంటలు మూగలు మోసేటిది గంగిరెద్దుకే ఎరకగాని మురికి నీటిల వండె దున్న పోతుకే మెరుక, అరవై ఆరు ఋషులు మన నోట్ల ఉన్న నాలుకకే ఎరకగాని వంటశాలల వంట చేసే గంటకే మెరుక. నాద నాద నా ప్రాణనాద ఓ నాదో, ప్రాణనాద ఓ నాదా, నా పాపికరం వందు ఓ నాదా, ఏడుగురు కొడుకులయ్యా ఓ నాదా, ఏడుగురు కొడుకుల తోడా ఓ నాదా, ఒక్క బిడ్డ మనకుంటే ఓ నాదా, ఏడాది కుక్కనాడు ఓ నాదో. అన్న చెల్లెళ్ళకు అనుబంధమైన పండుగ రాఖీ పౌర్ణమి వచ్చినాడు తోటి అక్క ఎల్లలు ఎల్లి వచ్చి అన్నదమ్ములకు కూరాడు కుండల కాడ పీటలేసి గా పీటల మీద అన్నదమ్ముల కూర్చుండబెట్టి వాళ్ళ నుదుటికి బొట్టు పెట్టి చేతికి రాకీడు కట్టి నోట్ల చక్కెర పోతంటే మన ఏడుగురు కొడుకులు మంది ముఖం మిల్ల మిల్ల చూస్తున్నారయ్యా.
గట్ల మాకొక్క చెల్లె ఉన్నా, మాకొక్క అక్క ఉన్నా, ఎంత దూరాన ఉన్నా గాని వెళ్ళి వచ్చి తమకు గా విధంగా చేతికి రాఖీ కట్టి పోవునని మన కొడుకులు మంది ముఖము చూస్తున్నారయ్యా. అందుకొరకే అన్నారు నాదో, అన్నదమ్ములకు సైదోడు అక్క ఎల్లెళ్ళు ఉండాలి, అక్క ఎల్లెళ్ళకు సైదోడు అన్నదమ్ములు ఉండాలి. ఎందుకొరకంటే అన్నదమ్ములకు కష్టం వస్తే అక్క ఎల్లెళ్ళ తోడు చెప్పుకుంటారు, అక్క ఎల్లెళ్ళ కష్టం వస్తే అన్నదమ్ముల తోడు చెప్పుకుంటారయ్యా. ఎన్ని రోజులకున్న పాలల్ల పాలే కలుస్తాయి గాని పనసలెక్కి పారై, నీళ్ళల్ల నీళ్ళే కలుస్తాయి గాని నిమ్మలెక్కి పారై. ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా కొసాగరికి ఎవరి రక్తం వారికే కొట్టుకుంటారయ్యా. ఇట్లా పారిపోయే నీళ్ళ మీద కట్టె చేత పట్టి కట్టెతోటి నీళ్ళ మీద ఒక్క దెబ్బ కొడితే ఎన్ని రోజులకున్న కట్టె వేరైతుంది కానీ నీళ్లు వేరు కావయ్యా. గా విధముగా మనకు బిడ్డ లేదు నాదా ఓనాదో అని భార్య భర్తల కలకల కలకల కన్నీరు తీసుకుంటూ అధ్వాన పడి తొవ్వల పోతుంటేనమ్మా. వాళ్ళు పోయే తొవ్వల్ల అక్కడేమి గల్లది ఇంద్రవతి చంద్రవతి, దానికి సమానమైన గంగ యమున గోదావరి నది గల్లబడ్డదా. ఆ త్రివేణి సంగమం ఒడ్డున గనకనేమి ఊరు లేసిపోయింది, పాడు మిగిలిపోయింది. పాత ప్రవాలయం అంటే అది శివాలయం. శివాలయాన్ని కళ్ళ చూసింది ఆ కన్న తల్లి సత్యవతి. కళ్ళ చూసిన కన్న తల్లి ఒక్క మాట అన్నది, నాదో తొవ్వల దేవుణ్ణి తొక్కిపోవుడు న్యాయము కాదు, దారిలో దేవుణ్ణి దాటిపోవుడు న్యాయము కాదు. ఉన్నోడు పోతాండు ఉన్నోనికే పెడతాడు, లేనోడు పోయి కూడా ఉన్నోనికే పెట్టేస్తాడు. గిట్టక్కడో ఇంతక్కడో ఇంత పలస పలసగున్నది చేనని పకపక నవ్వుతేమచ్చే గిట్ట పలసగున్న చేనే పంట ఎక్కువ వచ్చి లాభం ఎక్కువ చూపెడుతుంది నాదో. ఎన్ని రోజులకున్న చుట్టాలకు పెట్టిన నీళ్లు సూర్ణ పోతుంది, ఏళ్ళకు పెట్టిన నీళ్లు ఎచ్చిపోతుంది, రోసేసిందే పాటికత్తదన్నారయ్యా అని రాయటువంటి భర్తల కోలెగరగ తీసుకున్నది. గంగ వేడికచ్చింది. భార్య భర్తలు బ్రహ్మముడి వేసుకొని తడివెడి తడివెడి స్నానం ఆడిన వాళ్ళు వట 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 సినుకులు అడవంగా పాడుబడ్డ గుడి వేడికచ్చిండ్రు. పాడుబడ్డ గుడి చుట్టూ తడిబట్ట ప్రదక్షిణలు ఎత్తున్నారే అమ్మో.
ఆ గుడి ముందుకు చూసే వరకు ఆ యొక్క గుడి లోపల కాకుల కబుసు కాళ్ళమంటి ఉన్నది, పిట్టల కబుసు పిక్కల మంటి ఉన్నది. జినక మలమూత్రం లోపల శంభు దేవుని లింగము దిగబడిపోయి ఉన్నది. రాజ్యాన్ని రాజు కనుకనేమి రాజే తీరు తిరుమలగిరి తిరుమల కోట సత్యశ్యామలగిరి జగన్నాథపురమేల రాజు వెంకటరెడ్డి తన చేతులు చిలక పారలు వేసుకున్నాడు, తన కాళ్ళు గడ్డ పారలు వేసుకున్నాడు. ఆ కన్న తల్లి సత్యవతి దేవి కట్టుకొని పోయిన పదివేల పట్టు చీర పరడి కొంగు తీసుకున్నది, తట్టగా మార్చుకున్నది. వల భార్య భర్తలు తిరిగేకమై గుడి లోపల ఉన్న కబుసంత తీసి ఎత్తి అవతల వారవత్త ఉన్నారమ్మో.
ఉన్నారమ్మా.
ఎనబోతులు లద్ది మనబోతులు లద్ది అంత తీసి ఎత్తి అవతల వారం వత్తంటే ఆ యొక్క గుడి లోపల రాతి లింగం తేలుతుంది. చప్పట్లు కొట్టు అంటే చప్పట్లు ఎవరు కొడతారే నాదో ఓ నాదా. చప్పట్లు కొట్టే కాలం ఎప్పుడో పోయింది, గురాగ సత్యనాశనం అయ్యిందుల్లో. కాలమే మారిపోయింది, యుగమే కంప్యూటర్ యుగం అయ్యింది. ఇవాళ రేపు ఈ విధంగా నిండా అరగ బట్టలు కట్టుకుని నీతి మాటలు చెప్తే ఏ ఒక్కరన్నా వింటాన్రా?
ఆ ఇంటలేరు ఇంటలేరు.
అదే ముప్పై రెండు ఇంచుల కలర్ టీవీ తెచ్చుకొని నడింట గోడకు తలగబెడితే గా టీవీ లోపల షకీల ఉరికొచ్చి గిట్ల కడ్రాయర్ల తిప్పుతంటే ముసలోడు ముసలి టీవీ ముందట్టే కూర్చుంటాండ్రు. ఒకరు మూతి ఒకరు ఒడుచుకుంటా సొల్లంతా అరుచుకుంటా గక్కడ కూర్చుని కొట్టుకుంటాను సగపట్లు. ఒకవేళ టీవీ లోపల విరాట్ కోహ్లీ గిట్ల బ్యాట్ చేత పట్టుకొని గిట్ల బాలు కొడతంటే ఇంటి లోపల ఉల్లిగడ్డలు కోసే ముసలాన్ని ఎత్తికి సమరే ఉండదు, అంత సిప్పిరి సిప్పిరే పాడబడుతుంది, గద్ద గూడోలు ఉంటది. ఆ ముసల్లేం చేస్తుంది, కోసే ఉల్లిగడ్డలు పోయన్న టీవీల బాలు మీదికి పోతంటే ఇక్కడ కోసే ఉల్లిగడ్డను తీస్తుంది, మీదికి మారత్తుంది. ఇక నా క్యాచ్ ఇక నా క్యాచ్ అని పడతాను ముసలవ్వ. అందుకొరకే అన్నవలాల ఎలాల అన్నదమ్ములాల అక్క ఎల్లలారా ఆదుకునే ఆపద్ బాంధవులారా, ఏ కథ కాడి పోయినా ఏ పురాణం కాడి పోయినా సప్పట్లు కొట్టు అన్నప్పుడు కడుపు లోపల అరములు లేకుండా సప్పట్లు కొట్టాలి.
అడ్లు కొట్టాలి.
ఒకవేళ మాకేమొస్తుంది మేమెందుకు కొడతామని చెప్పి సప్పుడే కూసుడు చూతిరా, కొట్టినోళ్ళ మీద ఉన్న పాపాలన్నీ వస్తాయి, కొట్టినోళ్ళ పట్టుకుంటే భార్య భర్తలు ఎదురు ఏకమై గుళ్ళను శుద్ధి పెడతాంటే ఆ యొక్క గుడి లోపల రాతిలింగం తేలుతుంది. నీతికున్నది అన్నం, నీతికి లేదన్నం, అవినీతికి పాడుపడ్డది పుట్టెడు అన్నం. ఎన్ని చెప్తే వచ్చే ఎప్పటి పెరుగులే ఉన్నట్టే ఉన్నది నా. ఇప్పటికైనా మళ్ళీసారి కొట్టిస్తా, కొట్టపోతే మళ్ళీ వచ్చే జనం లోపల ఏములాడ గుళ్ళల్లో పుచ్చగా అలా పుడతారు. ఇక
ఎవడాడ రాఘవా అన్న దీన్నే దగ్గరున్నది ఎర్రగట్టు గుంట కాడ, అక్కడే డ్యూటీ అప్ అండ్ డౌన్ చేసుకుంటాం, ఆటోలో తీసుకుంటా.
అంతేనా?
ఆ గుల్లై
తయారైపోవచ్చు, తయారై రావచ్చు,
అంతే. పొద్దుగాల పోతే పొద్దుకి వస్తాం.
అంతేనా? అయినా మళ్ళీ ఒకసారి కొట్టిస్తే తల్లురారా, కొట్టకపోతే మళ్ళీ వచ్చే జనం వరకు ఏళ్ళు ఇట్లా అంకర పోతాయి, మూతులు ఇట్లా అంకర పోతాయి. పట్టక పట్టక పరిచయం పడితే సీద తందుకు ఏళ్ళు సక్కారావు, దారలు దారలు కిందికి వస్తాంటే నాలుక మీది పెట్టి నాకు అవుతుంది నావో. భార్య భర్తలు ఆ గుళ్ళను శుద్ధి పెడతా అంటే రాత్రిలింగం నేరింది. పాలాలు పాలాలు ఎగినట్టు ఎగుతున్నాయి ఇప్పుడు. మరి భార్య భర్తలు ఇద్దరు కనుకనేమి పాడవాడ గుడి లోపల పడిపడి పూజలు చేద్దామా? అహంకారం విడిచిపెట్టి ఓంకార నాదముతోటి కట్టుకున్న వస్త్రములు కాశ పోసుకొని శిరము కింది పెట్టి శ్రీపాదాలు మీది పెట్టి అహంకారం విడినాడి ఓంకార నాదముతోటి శివ శివ హర హర దేవా కైలాస గిరివాస జగదీశ శివ శివ హర హర దేవా కైలాస గిరివాస జగదీశ గంగా జలము తీసుకొచ్చి అభిషేకము చేద్దామంటే, గంగా జలము తీసుకొచ్చి అర్పితము చేద్దామంటే, గంగా జలములో చేప కప్పలెంగిలంటి వయ్య శివ శివ హర హర దేవా శివ శివ హర హర దేవా కైలాస గిరివాస జగదీశ ఆవు పాలు తీసుకొచ్చి అభిషేకము చేద్దామంటే, ఆవు పాలు తీసుకొచ్చి అర్పితము చేద్దామంటే, ఎంత ఉన్న సంచి లేక ఎంగిలెంగిలంటి వయ్య శివ శివ హర హర దేవా కైలాస గిరివాస జగదీశ.
శివ శివ దేవా కైలాస గిరివాస జగదీశ.
తునికి పూలు తీసుకచ్చి తుష్టుగా పూజిద్దామంటే, తునికి పూలు తీసుకచ్చి తుష్టుగా పూజిద్దామంటే, కొమ్మ కొమ్మన కోడి తుమ్మెద లెంగి లెంగి లంటి వయ్య శివ శివ హర హర దేవా. ఓ శివ శివ హర హర దేవా కైలాస గిరివాస జగదీశ. అయ్యా నారికేలము తీసుకచ్చి నైవేద్యము పెడదామంటే, నారికేలము తీసుకచ్చి నైవేద్యము పెడదామంటే, నారికేల పూజలంటే నాకెంతో ఇష్టమంటివి ఈశ్వర. జగదీశ్వర. ఏమిరా భగవంత, ఏడుగురు కొడుకుల తోడమకు బిడ్డ బలం ఓడిగడుతున్నా ఓడిగట్టినవు కాదని లేదని అంటే, ఇదే గుడి లోపల మా భార్య భర్తలు ఇద్దరు శిరములు శివలింగానికి పాదుకోని శిరములోనా ఉన్న మెదడంతా తీసి లింగం ముందు నైవేద్యం అంటే పెడతాం భగవంత. మా ఇద్దరి భార్య భర్తల పొట్టలు పలగా ఈరుకొని పొట్టలోన ఉన్న పేవులన్నీ తీసి యొక్క లింగానికి జంజిరాలంటే ఎత్తాం భగవంత. మా ఒంటి లోపల ఉన్న రక్తం అంతా తీసి యొక్క లింగానికి రక్తాభిషేకం చేస్తామంటున్నారు. ఇద్దరు భార్య భర్తలు కాదు దేవి దేవుడు పాడబడ్డ గుళ్ళను పాడి తెచ్చి పడి పడి పూజలు వేయవట్టేనా.
పొయ్యంగా పొయ్యంగా ఇంత మన్ను, ఎయ్యంగా ఎయ్యంగా ఒక రౌతు, తిట్టంగా తిట్టంగా ఒక మాట తలుగుద్ది. మానవ జన్మ ఎత్తినప్పుడు వెయ్యేళ్ళు బతకరాలేదు మానవుడు, స్వర్గానికి తంటలు కట్టరాలేదు. చచ్చిపోతే ఊరికెళ్తే కాము, మనల్ని ఎత్తుకపోయి పొలం కాలేస్తే పొలం అంతా మొక్కలు కావు.
మరి వచ్చినాడు తెచ్చింది ఏమి లేదు, రేపు పోయేనాడు కొంట పోయేది ఏమి లేదు. మరి మానవ జన్మ ఎత్తినప్పుడు నాలుగు రోజులు మంచి చెడు మనతో వచ్చేది ఏమి లేదు. ఎందుకంటే ఇవాళ మరి అటువంటి మాత్రం అనగా పొయ్యంగా పొయ్యంగా ఇంత మన్ను ఎయ్యంగా ఎయ్యంగా రవ్వుతో తిట్టంగా తిట్టంగా ఒక మాట అన్న. ఇలా ఇంటి పక్క పంటలతోటి ఇంటి ముందటలతోటి తెల్లారిలైతే మాత్రం లొల్లి పెట్టుకున్నట్టు అయ్యేది ఉంటే దీన్ని మన్ను పోయే దీంతో మాత్రం లొల్లి పెట్టుకుంటే పరికంపతోటి పెట్టుకున్నట్టు అవసరం అని చెప్పి ఎంతో మంది ఎన్నో మాటలు అంటారు. అట్లా అన్నట్టు అంటే ఓ మాట కాకుండా ఓ మాట, ఓ తిట్టు కాకుండా ఓ తిట్టు తప్పకుండా జరుగుతుంది. అందుకొరకే అందరితోటి కలిసిమెలిసి ఉండు అన్నారు. అందరితోటి కలిసిమెలిసి ఉండు, లేకపోతే మన వాళ్ళు మనకే మండను అన్నారు. ఇక గానాడు చూడు భార్య భర్తల కట్నీరు ఎవరికి మేళ్ళ వందనే అమ్మో మాయమ్మ. శివనంద్ర పనవట నవనంద్ర కోట నవనంద్ర పనవట శివనంద్ర కోట మైసాచి మండపంలో కూర్చున్న శంకరుని మీద సిత్తావాని కురిసింది. ఇది ఏమి చిత్రము? మరి అటువంటి మేఘం లేని వర్షం ఎట్లా పడుతుంది? భూలోక నగరం అందు అన్నం ఉన్న దానికి అంటనీరా, అన్నం లేని దానికి అంటనీరా, పిల్లలు ఉన్న దానికి అంటనీరా, పిల్లలు లేని దానికి అంటనీరా, ఎవరి కన్నీరా అని అరిచేదు లోపల అంజనం వేసుకున్నాడు దేవుడు. అద్దంలో ముఖం ఎట్లా కనిపిస్తుందో అరిచేతుల కలియుగం అంతా కళ్ళబడతాంది. తిరగ తీపి సరగలోతు ఆరు నెలల ఆగంత మూడు నెలల ముచ్చట కడుపులా ఆడవిల్ల మగపిల్లగాడు భగవంతునికి ఏర్పాటు. తీరు తిరుమలగిరి తిరుమల కోట సత్యశ్యామలగిరి జగన్నాథపురం రాజు వెంకటరెడ్డి భార్య సత్యమ్మ మరి ఏడుగురు కొడుకులు ఉండంగా బిడ్డ కోసం తపస్సు పట్టిరు. నేను అందాక పోకపోయేది ఉంటే శివలింగాన్ని శిరము గుద్దుకొని భార్య భర్తలు వెళ్ళిపోతారాట. అచ్చర్రాని చుట్టం మొక్కుదవరం దేవుడు ఉండేందుకు లేకెందుకు అన్నారు. భక్తుల ప్రాణం మీదంగా భగవంతుని ఉండేందుకు లేకెందుకు, ఇప్పుడే నేను వెళ్ళిపోతున్నానని ముందుకు మూడు అడుగులు వేసిండు దేవుడు. ముందుకు మూడు అడుగులు వేసినోడు వెనక ఆలోచన చేసుకున్నాడు. మరి నేను ఈ రూపున ఓ అన్నా, నాది లేని గంటలు నలభై లక్షలు, కొలుపు లేని గంటలు కోటి వేలు, తొర్రిమొర్రి గంటలు తొంభై ఆరు లక్షలు. మరి ఈ రూపున నేను మాత్రం భూలోకం పోయినట్టు సాక్షాత్గా పరమేశ్వరుడు దిగచ్చిందని నా కాళ్ళు పట్టుకుని కైలాసం వస్తారో ఏమో, నేను ఈ రూపం మీద పోను, మారుగొట్టి మారు వేషం కడతానన్నాడు. ఎందరి మహిమలు దొరికినా కానీ ఎవలవాడ రాజన్న మహిమ దొరకదాట. అది దుడ్యంత్రం పెడితే తిరగది. ఉండో కాడ ఉట్టింతడు, నొప్పి కాడ లేపుతాడు దేవుడు.
ఆనాడు భగవంతుడు మాత్రం మారువేషం కడతానా అని కాసేంద్రవుది గౌసేంద్రవుది ఆ స్థానం వంటి ఓముదాల్చి మంత్ర కలాపన చేసి ఏనాటి మంత్రం, ఎరుగు మంత్రం, కోయ మంత్రం, కొండ మంత్రం, మాటల మంత్రాలు, మనుషుల క్రియలు, వీళ్ళ వేదాలు, గొల్లసిరి మంత్రాలు, తన మంత్రం దేవుడు తలకి చదివి అయ్యాగుట్ట దేవుడు రాజేసి బొమ్మల నాడు విభూతి రేఖలు పెట్టుకొని బగ్గు బగ్గునమంటి దేవాశంకరుడు ఎనభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తాడు. ముఖాళ్ళు ముందడికి మోచేతులు వెనకకు మరి తూర్పు నుంచి పనవటి నుంచి గాలస్తే తూర్పు చదువుతాడు, దక్షిణం నుంచి గాలస్తే ఉత్తరం చదువుతున్నాడు. ముసలి అవతారం కట్టుకొని హరినామ స్మరణ అయ్యని వాడు ఆడడి విలమానయ్యుండో హరినామ స్మరణ అయ్యని వాడు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.